హాయ్ అండి, welcome to our channel. ఇవాళ మరో కొత్త వీడియోను మనం చూడబోతున్నాం. మీకు గనక వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో చూస్తుంటే మీకు అర్థమయ్యే ఉంటుందండి, పోలాల పండగ వీడియోను మీకు షేర్ చేస్తున్నాను. తెలంగాణలో పోలాల పండగను చాలా అంటే చాలా ఘనంగా సెలబ్రేట్ చేసుకుంటారండి. ఈ సంవత్సరం వచ్చేసి ఆదిలాబాద్ జిల్లాలో ఉన్నటువంటి తాంసీ మండల కేంద్రంలో ఈ పొలాల కార్యక్రమాన్ని అధికారికంగా చాలా అంటే చాలా ఘనంగా నిర్వహించడం జరిగింది. మన రాజకీయ నాయకులు గౌరవనీయులైనటువంటి కలెక్టర్ గారి ఆధ్వర్యంలో ఈ వేడుకను సెలబ్రేట్ చేశారండి. ఆ వీడియోని మనం ఇప్పుడు చూడబోతున్నాం. ఇక్కడ చూస్తున్నారు కదండి, ముందుగా అయితే బసవన్నలు ఎంతో అందంగా అలంకరించబడి ఇక్కడికి విచ్చేశాయి. ఆ తర్వాత మనకి ఇక్కడ అధికారులందరూ కూడా ఒక్కొక్కరుగా వారి వారి సమయానుకూలంగా ఇక్కడికి విచ్చేస్తున్నారండి. అయితే ఇక్కడ ఈ సంవత్సరం మొదటిసారిగా తాంసీ మండల కేంద్రంలో ఈ పోలాల పండగను అధికారికంగా అన్ని రకాల ఏర్పాట్ల మధ్యన చాలా అంటే చాలా వైభవంగా నిర్వహించడం జరిగిందండి. మనకి ఎల్లప్పుడూ కూడా అంటే మనం ఒక మాట వింటూ ఉంటాం కదా, రైతే రాజు అని. మనం ప్రతిరోజు ఈ ఐదు వేలు మన నోట్లోకి వెళ్ళి వెళ్ళి మనం కడుపు నిండుగా అన్నం తింటున్నామంటే ఆ రైతన్న ఆశీర్వాదమేనండి. ఆ రైతన్న ఎంతో శ్రమ పడితే కానీ మనకి ఇంకా ఆహారం అనేది దొరకదు. ఆ రైతన్నలకు అన్ని వేళలా కూడా ఎంతో సపోర్ట్గా ఉంటున్నటువంటి బసవన్నల పండగండి. మన తెలుగు సాంప్రదాయం ప్రకారం బసవన్నలను ఎంతో అందంగా అలంకరించేసి బసవన్నలకి చాలా అంటే చాలా భక్తి శ్రద్ధలతో ఈరోజు పూజా కార్యక్రమాలు అనేవి నిర్వహించటం జరుగుతుంది. ఇక్కడ చూస్తున్నారు కదండి, గౌరవనీయులైనటువంటి కలెక్టర్ గారు కూడా విచ్చేశారు. ఇప్పుడు ఇక మనకి కార్యక్రమాలు అనేవి ప్రారంభం కానున్నాయండి. ఇక్కడ బసవన్నలకి ప్రైజెస్ కూడా అనౌన్స్ చేయటం జరిగింది. ఫస్ట్, సెకండ్ ఇంకా థర్డ్ ప్రైజెస్. తాంసీ మండల కేంద్రంలో ఉన్నటువంటి వివిధ గ్రామాల నుండి కూడా ప్రజలు.
డబ్బుల వాళ్ళు పక్కకి వెళ్ళాలి. డబ్బుల వాళ్ళు పక్కకి వెళ్ళాలి. డబ్బుల వాళ్ళు బయటకు వెళ్ళాలి. పటేళ్ళు తీసుకొని పటేళ్ళు తీసుకొని డబ్బుల వాళ్ళు పైకి వెళ్ళాలి, బయటకు వెళ్ళాలి.
వేదికపైకి వచ్చి ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించాల్సిందిగా వారిని సాదరంగా వేదికపైకి ఆహ్వానిస్తున్నాం. అలాగే గౌరవ జిల్లా కలెక్టర్ డాక్టర్ మల్లెపూల నరసయ్య గారు సాదరంగా వేదికపైకి రావాల్సిందిగా వారిని ఆహ్వానిస్తున్నాం. అలాగే సినీ నిర్మాత డాక్టర్ రవికిరణ్ యాదవ్ గారు, అలాగే ఆద్య కళా మ్యూజియం చైర్మన్ ప్రొఫెసర్ జయధీర్ తిరుమలరావు గారిని కూడా సాదరంగా వేదికపైకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. అదనపు కలెక్టర్ శ్రీమతి శ్యామలాదేవి గారు వేదికపైకి రావాల్సిందిగా వారిని ఆహ్వానిస్తున్నాం.
వెళ్ళ వెళ్ళండి, వాళ్ళ సైడ్ ఇవ్వాలి. జరుగు భీమానా గుండాలి సైడ్ కొద్దిగా. కొద్దిగా ఆగండి, అందరు ఎక్కకండి. స్టేజ్ స్టేజ్ అందరు ఎక్కకండి. పిలిచిన వాళ్ళు ఫస్ట్ ఎక్కండి, మళ్ళీ తర్వాత తర్వాత ఎక్కండి ప్లీజ్. ఆత్మచర్య.
ఇదండి తాంసి మండలంలో జరిగినటువంటి బసవన్నల పండుగ. ఎద్దుల జాతరగా పేరు పెట్టేసి చాలా అంటే చాలా ఘనంగా ఈ సంవత్సరం అయితే మనకి పోలాల అమావాస్య పండుగను అధికారికంగా నిర్వహించడం జరిగింది. మన నియోజకవర్గం ఎమ్మెల్యే గారైనటువంటి అనిల్ జాదవ్ గారు విచ్చేశారండి. ఆ తర్వాత కలెక్టర్ గారు, జాయింట్ కలెక్టర్ గారు, మిగతా రాజకీయ నాయకులంతా కూడా విచ్చేసి ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని ఆ బసవన్నలను ఎంతో భక్తి శ్రద్ధలతో పూజలు అవి జరిపించేసి ఆ తర్వాత ఈ కార్యక్రమాన్ని అనేది సంపూర్ణం చేయటం జరిగిందండి. ప్రతి సంవత్సరం కూడా పోలాల అమావాస్య పండుగను మనం ఎంతో వైభవంగా జరుపుకొని ఆ బసవన్నలను ఇలానే అలంకరించేసుకొని అందరం కూడా పోలాల పండుగను సెలబ్రేట్ చేసుకోవాలని కోరుకుంటున్నానండి. ఇదండి ఇవాల్టి వీడియో. మీకైతే వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. Thanks for watching. మరిన్ని మంచి మంచి వీడియోస్తో నేను మీ ముందు ఉంటాను.